హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Kumar Varma. Welcome to my channel K V B Creations. Friends, అందరికీ ముందుగా Rakhi pournami శుభాకాంక్షలు. అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, నా శ్రేయోభిలాషులకి, నా వ్యూవర్స్కి, నా ఫ్యాన్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇంకోసారి చెప్తున్న Rakhi pournami శుభాకాంక్షలు. అక్క చెల్లి ఇద్దరు వచ్చారు మా ఇంటికి. నేను ఓదెలకి వెళ్ళా, ఇక్కడ నుండి రాఖీ కట్టుకోవడానికి స్పెషల్గా వెళ్ళా. అక్క మన ఊళ్ళోనే ఓదెల్లోనే ఉంటుంది. చెల్లి వచ్చేసి భూపాలపల్లిలో ఉంటుంది. భూపాలపల్లి నుండి చెల్లి వచ్చింది. మార్నింగ్ టెన్ అవుతుంది. నేను పాప దగ్గరికి వెళ్ళాలని కొంచెం తొందరలో ఉన్నా. రాఖీ కట్టుకొని వాళ్ళతో కాసేపు స్పెండ్ చేసి వరంగల్కి వెళ్ళాను. ఇది మన ఇల్లు, అక్కడ ఓదెల్లో మన ఇల్లు. హాల్లో కూర్చున్నాం. మాకు ఇంకో మేనత్త కూడా ఉంది, డాడీ వాళ్ళ చెల్లి. మేనత్త అప్పుడు రాలేదు. మేనత్త నైట్ వచ్చింది, నేను లేను ఆ టైంలో. నేను వరంగల్ వెళ్ళి ఉంటే మేనత్త వస్తే కూడా అది కూడా వీడియో తీసేవాడిని. మేనత్త వచ్చిన టైంలో లేను. అక్క చెల్లి కొంచెం ఇబ్బంది పడుతున్నారు, వీడియో తీయడం అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. సో Rakhi pournami కాబట్టి ఇందులో వాళ్ళని క్లియర్గా చూపిస్తున్నా. అమ్మ నాన్న కూడా ఉన్నారు అక్కడ. అక్క ఊళ్ళోనే ఉంటుంది, ఓదెల్లోనే ఉంటుంది. చెల్లి తమ్ముడు భూపాలపల్లిలో ఉంటుంది. తమ్ముడు రాలేదు, తమ్ముడికి లీవ్ దొరకలే అంటే తమ్ముడు భూపాలపల్లి సింగరేణిలో అండర్ మేనేజర్గా చేస్తాడు. కొంచెం రెస్పాన్సిబిలిటీ జాబ్ అది, వాడికి లీవ్ దొరకలేదు. తమ్ముడిని తమ్ముని కొడుకుని చాలా మిస్ అయ్యాం ఈ టూ డేస్. వాళ్ళిద్దరు ఉంటే మా హ్యాపీనెస్ ఇంకా పీక్స్లో ఉంటుంది. లాస్ట్ టైం మీకు వీడియో పెట్టినప్పుడు ఇంటి దగ్గర ఒక త్రీ ఫోర్ డేస్ స్పెండ్ చేసాం కదా, దాని తర్వాత మళ్ళీ ఇదే కలవడం. ఎప్పుడో ఒకసారి అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి మన ఊళ్ళో అక్కతో, చెల్లెతో, తమ్మునితో, అమ్మ నాన్నతో హ్యాపీగా స్పెండ్ చేయడం చాలా ఇష్టం నాకు. అందరికీ, మా అందరికీ కూడా. మా అక్క కూడా ఎప్పుడు అంటది, రాఖీ పండగకి అందరు రావాలి రా, ఎప్పుడు రాఖీ పండగకి వచ్చి ఒకటి రెండు రోజులు ఉండి స్పెండ్ చేయాలిరా అని చెప్తుంది.
మేము నలుగురం మా అమ్మ నాన్నకి. ఫస్ట్ అక్క గ్రీన్ శారీలో ఉన్నది అక్క, తర్వాత నేను, నా తర్వాత చెల్లి రెడ్ శారీలో ఉంది కదా చెల్లి, చెల్లి తర్వాత తమ్ముడు. తమ్ముడు చిన్నోడు అందరికంటే. తమ్ముడు ఒక్కరిని మిస్ అవుతున్నాం, లేకపోతే తమ్ముడు మా పక్కన కూర్చొని రాకట్టుకున్నాడు. ఈ తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ తమ్ముడి దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టారు. భూపాలపల్లి వెళ్ళారు అక్క చెల్లి వాళ్ళు. అక్కడ అక్క చెల్లి డిస్కస్ చేసుకునే మాటలన్నీ నేను మ్యూట్ చేయకుండా పెడతా అక్క అంటే వాళ్ళకి ఇప్పటికే ఈ వీడియో తీయడమే కష్టంగా ఉందని నేను మ్యూట్ పెట్టి నా వాయిస్ ఇస్తున్నా. సో ఫ్రెండ్స్, మాది పల్లెటూరు, పక్కా పల్లెటూరు, ఓదెల. ఓదెల ఒక చిన్న గ్రామం. అక్కడ మేము రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి ఇలాగే మాలో మాకున్నంతలో సంతోషంగా రాఖీ కట్టుకోవడం కానీ ఇంట్లో పండుగలన్నీ ఇలా చేసుకుంటాం. మీరు మీ ఊర్లో ఎలా చేసుకుంటారు, ఎలా ఉంటారు కామెంట్ రూపంలో పెట్టండి. మీ అక్క చెల్లెళ్ళతో కానీ అన్నదమ్ములతో కానీ ఎలా స్పెండ్ చేశారు, ఎలా హ్యాపీగా ఈ Raksha bandhan కి ఉన్నారు. ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఎవరికైతే అన్నదమ్ములు లేరు, ఎవరికైతే అక్క చెల్లెలు లేరు, అస్సలు బాధపడొద్దు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అక్క చెల్లెలుగా మనం భావించవచ్చు, అన్నదమ్ములుగా భావించవచ్చు. అలా కూడా నేను నాకు ఇక్కడ చుట్టుపక్కల ఇంకా మిగతా వాళ్ళు కూడా రాఖీ కట్టారు. అలా ఏ భేదం లేదు. మనకు తోడబుట్టాల్సిన వాళ్ళు, తోడబుట్టిన వాళ్ళు అంటే కొంచెం అదొక సెంటిమెంట్, అదొక అనుబంధం వేరే ఉంటుంది. అలా కాకుండా కూడా తోడబుట్టులా చూసుకోవచ్చు మనం కూడా. ఇప్పుడు జరిగే ఈ ట్రైనీ డాక్టర్ మీద జరిగిన అది ఎంత బాధాకరమంటే, అలాంటి మన దేశం నుండి పోవాలి. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని ఇంకా ఎక్కువ జనాల్లోకి తీసుకురావాలి. ఇలాంటి Raksha bandhan రోజైనా కానీ అలాంటి కొంచెం మన సంస్కృతి సాంప్రదాయాల్ని చూపించి జనాలు మారాలి, అలాంటివి జరగకుండా చూసుకోవాలి. సో హ్యాపీగా ఉన్న టైంలో కాకుండా ఆ ట్రైనీ డాక్టర్ గురించి ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. సో దాని గురించి తర్వాత చేద్దాం. ఇప్పుడు ఆ డిస్కషన్ వద్ద అది గుర్తుకొచ్చింది చెప్పేస్తున్నాను అంతే. అక్కతో ఏదో డిస్కస్ చేస్తున్నాను, నాకు ఇప్పుడు అసలు గుర్తులేదు. నేను ఇందాకే వచ్చా ట్రైన్ జర్నీ, మూడు రోజుల నుండి కంటిన్యూ జర్నీ. మొన్న డ్యూటీ చేసి వెళ్ళా, వెంటనే టూకి ఇంటికి వచ్చి ఫోర్కి ట్రైన్ ఉంటే ట్రైన్కి వెళ్ళా, వెళ్ళేసరికి ఎయిట్ అయింది. మళ్ళీ మార్నింగ్ రామగిరి కిల్లా వెళ్ళాను కదా, మీకు వీడియోస్లో చూపిస్తున్నా. రామగిరి కిల్లా ఒక్క టెన్ అవర్స్ ఆ గుట్టల మీద, ఎనిమిది గుట్టలు, ఆ గుట్టల మీద నడిచాం. సో అదంతా మీకు నెక్స్ట్ వీడియోలో టూ అవర్స్ ఫుటేజ్ వచ్చింది. దాన్ని ఎడిటింగ్ ప్రాసెస్లోనే ఉన్నా, చాలా టైం పడుతుంది అది ఎడిటింగ్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి దా రామగిరి కిల్లా విశిష్టత తెలపడానికి. అక్క చెల్లి రాఖీ కట్టడం అయిపోతుంది.
రాఖీ కట్టిన తర్వాత నాకంటే పెద్దది అక్క కాబట్టి అక్క కాళ్ళు కాళ్ళకి నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకుంటాము. చెల్లె చిన్నది కాబట్టి చిన్న వాళ్ళ కాళ్ళు మొక్కడం మొక్కకూడదు అంటారు కదా, ఆయుష్ అంటారు చిన్న వాళ్ళ కాళ్ళు మొక్కితే. ఇక్కడ మన వీడియోగ్రాఫర్ కొంచెం సరిగ్గా తీయక రెండు మూడు సార్లు మొక్కిచ్చారు, అయినా మంచిదే. అక్క కాళ్ళు ఎన్నిసార్లు మొక్కితే ఎన్నిసార్లు ఆశీర్వాదం తీసుకుంటే అంత మంచిది. నా అక్క దేవత కూడా. చిన్నప్పుడు అక్క అమ్మలా చూసుకుంది నన్ను, చాలా మంచిది నాకు. నేను మూవీస్లో ఒకప్పుడు డౌన్ఫాల్ అయ్యి నేను డౌన్ అయినప్పుడు నా ఫ్యామిలీనే నన్ను నిలబెట్టింది. అందరూ అక్క, చెల్లి, తమ్ముడు, అమ్మ, నాన్న. నా స్ట్రెంగ్త్ ఏంటని చెప్పి అడిగితే నేను నా ఫ్యామిలీ అని చెప్తాను. నా స్ట్రెంగ్త్, నా బలం. మా చెల్లికి అసలు ఇప్పుడు వీలు కాలేదు. వాళ్ళ ఊర్లో రామాలయం దగ్గర ఏదో పూజలు ఉంది. ఆ పూజని వదిలిపెట్టి ఈ ఒక్కరోజు, సంవత్సరానికి ఒక్కరోజు వస్తుంది రాఖీ అని అక్క ఎట్లాగో ఊళ్ళో ఉంటుంది, చెల్లి ఊళ్ళో ఉండదు. మార్నింగ్ ఫైవ్కి లేచి బస్సులకి దొరికితే అది పట్టుకొని వచ్చి నైన్ వరకు వచ్చి రాఖీ కట్టి మళ్ళీ వెంటనే కాసేపు స్పెండ్ చేసి మాతో మళ్ళీ వెంటనే వెళ్ళి అక్కడ తమ్ముని కట్టారు. రాఖీ కట్టిన తర్వాత మనం కొంచెం చేస్తాం కదా అది. చెల్లి దగ్గర పాప దగ్గరికి వచ్చాం. మిలీనియం హాస్టల్, ఇది మిలీనియం స్కూల్ వరంగల్లో. పాప హాస్టల్లో ఉంటుంది. పాప Raksha bandhan కి మూడు నాలుగు నెలల నుంచి ఫస్ట్ నుంచే చెప్పడం Raksha bandhan రావాలి రావాలని. మా ఫ్యామిలీ వీళ్ళంతా Raksha bandhan సెంటిమెంట్లా, ఫ్యామిలీ సెంటిమెంట్లా, అన్నదమ్ముల సెంటిమెంట్లా అందరూ ఒకేలాగా, అక్క చెల్లి కానీ పాప కానీ అందరూ అలాగే చాలా హ్యాపీ అందరు. ఒక్కరోజు కాసేపు వాళ్ళతో స్పెండ్ చేస్తే అందరూ హ్యాపీగా ఉంటారు. మీరు కూడా మీ తోబుట్టువులతో హ్యాపీగా స్పెండ్ చేయండి, వాళ్ళకి అదే చాలు. మనం ఏం పెట్టాం, ఇప్పుడు నేను రాఖీ కట్టిన తర్వాత ఎంతో కొంత ఇచ్చా, నేను చెప్పాను, మీరు కామెంట్ రూపంలో ఎంత ఎంత ఇచ్చానో చెప్పండి. కానీ సో ఎంత ఇచ్చినా వాళ్ళ సంతోషం. మనం ఎంత ఇచ్చామనేది కాదు, వాళ్ళు సంతోషంగా మనం మనల్ని చూస్తే మనకు స్పెండ్ చేస్తే వాళ్ళకి సంతోషం. దానికోసమైనా మనం లీవ్ పెట్టుకొని, డ్యూటీలు ఉన్నా ఏదైనా లీవ్ పెట్టుకొని వెళ్ళాలి. పాపతో కూడా హాస్టల్లో చాలాసేపు స్పెండ్ చేసాం. పాప కూడా చాలా హ్యాపీ. సర్ప్రైజ్ గిఫ్ట్గా అక్కకి తమ్ముడు ఇస్తున్న గిఫ్ట్.
డార్మెంటరీ బాక్స్, కంపాక్స్ బాక్స్ అంటాం మనం అది. బాగానే ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఇచ్చారు. కాలు మొక్కించుకుంటుంది, వాడు మొక్కుతున్నాడు ఇది. సో ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా ఉండండి Raksha bandhan లో. మరొకసారి happy Raksha Bandhan. Thank you, thank you so much friend. నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, ఇంకా అలాగే చూడండి. Love you all. Thank you, thank you so much.